తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారు, మనం వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, అసలు మకర రాశి వారికి అంటే లక్షణం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ స్వభావం ఏంటండి?
మకర రాశి వారికి మనం ఎంబలం ఏం పెట్టాం? మకరం, క్రొకడైల్, మొసలి.
ఉమ్.
అంటే అత్యంత బలమైనటువంటిది. నీళ్ళల్లో ఉన్నప్పుడు మాత్రమే.
ఉమ్.
అదే నీళ్ళకు బయటకు వస్తే దాని బలం ఉండదు. నీళ్ళల్లో ఉన్నప్పుడు గజేంద్రుణ్ణి కూడా పట్టేసుకుంది, ఏనుగును కూడా పట్టేసుకుంటుంది. కాబట్టి వీళ్ళ అంత పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. వీళ్లతో కనుక మనం గొడవలకు వెళ్ళామనుకో, వాళ్ళ మొత్తం యాభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంతా పసిపిల్లల మీద చూపించి మనల్ని పచ్చడి పచ్చడి చేసేస్తారు. అంటే అంత పట్టు వదలని విక్రమార్కులు అంటారు వీళ్ళని.
ఉహు.
మనుషులు మంచోళ్ళే, కాకపోతే కక్ష పెట్టుకోకూడదు వీళ్ళు. So they are very helping nature, అందులో డౌట్ లేదు. సహాయం, అందరికీ సహాయం చేస్తారు. అండ్ వెరీ ఇంటలెక్చువల్స్, చాలా తెలివైనటువంటి వాళ్ళు. అయితే ఏదైనా పని కనుక మొదలు పెడితే మిగతా రాశి వాళ్ళు మధ్యలో వదిలేస్తారేమో కానీ దాని అంతు చూడకుండా మాత్రం వీళ్ళు వదలరు అన్నమాట.
ఉమ్.
అయితే వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అవనియండి, కొడుకులు అవనియండి, కూతుర్లు అవనియండి, వీళ్ళంతా కూడా కలిసి వస్తారు. అది ఆశ్చర్యం ఇక్కడ. ఎక్కువ ఈ మకర రాశి వాళ్ళకి కూతుర్ల వల్ల మంచి లాభం ఉంటుంది, కొడుకుల కంటే కూడా.
ఉహు.
కొడుకులు రివర్స్ అవుతారు. కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళు దూరదృష్టి తక్కువ ఉంటుంది పాపం. అంటే నేను ఒక పని చేయాలా ఎక్కువ ఆలోచించరు వాళ్ళు. చేయాలా నేను చేసేస్తాను అంతే. ఒప్పుకున్న పనిని కమిట్మెంట్గా కరెక్ట్గా చేసి ఇచ్చేస్తారు వాళ్ళు. And they are not intellectuals.
ఉమ్.
అంటే ఇంటలెక్చువల్స్ అంటే ఏంటి, అనవసరమైన విషయాల్లో తెలివితేటలు ఉండవు ప్రతి వాళ్ళకి కూడా. ఇప్పుడు ఒక పిల్లి వస్తుందనుకో, ఒక పక్షి దాక్కుంటుందా దాక్కోదా అంటే దానికి కావాల్సిన ఇంటెలిజెన్స్ ప్రతి జీవికి ఉంటుంది, అది ఎవరికైనా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అటువంటి ఇంటెలిజెన్స్ తప్ప ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెన్స్ వీళ్ళకు ఉండదన్నమాట. ఎవరైతే చెప్తే అది నమ్ముతారు వీళ్ళు. కాబట్టి మకర రాశి వాళ్ళు కొంచెం నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంతమంది ఈ సకార సకాలంలో సరైనటువంటి నిర్ణయాలు అనేటటువంటివి తీసుకోలేకపోతారు. వీళ్ళని గైడ్ చేసేటటువంటి వాళ్ళు ఉండాలి మెయిన్గా. ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి ఎక్కువ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి.
ఉమ్.
ఎందువలన అంటే అట్లీస్ట్ గొడవలు జరగకపోయినా భార్యాభర్తలు కొంతకాలమైనా దూరంగా ఉంటారు. ఎందువలన అంటే ఈ మకర రాశికి అధిపతి శని.
ఆయన్ని ఏమని చెప్పారు? ఆయన అంతసేపు ఏకాంతంగా ఉండడానికి చూస్తాడు, ఆయన సన్యసించడానికి చూస్తాడు, ఆస్థెటిక్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్ బ్రహ్మచర్యాన్ని పాటించాలని చూస్తాడు, దైవ చింతన కలిగి దూరదృష్టితో ఉంటాడు. అటువంటిప్పుడు వీళ్ళు భౌతికంగా ఇప్పుడు ఈ మకర రాశి వాళ్ళు ఏదో ఎంతసేపు వాళ్ళ మూడుని చూసి మనం మాట్లాడాలి, వాళ్ళు మనతో ఎంతసేపు మాట్లాడుతుంటే అంతసేపు మాట్లాడాలి, వాళ్ళు మౌనం అయిపోయినప్పుడు మనం పక్కకు జరిగిపోవాలి. అంతేకాని వాళ్ళని మనం కన్విన్స్ చేయాలని, వాళ్ళని మామూలు మూడులోకి తేవాలని ప్రయత్నించినా వేస్ట్. అలాగే ఈ శని ఏంటంటే వెరీ స్ట్రిక్ట్ పర్సన్ అయినా వీళ్ళు ఏంటంటే ఒక ఫిక్స్డ్గా ఒక కన్ఫైన్ ఒక గిరి గీసేసుకుంటారనమాట. గిరి గీసేసుకుని ఆ గిరిలోనే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి తెలిసిందే వాళ్ళకి తెలిసిందే వాళ్ళు వింటారు తప్ప కొత్తగా ఎవరైనా వాళ్ళకి నచ్చిన వాళ్ళు చెప్తే వింటారు. కానీ ఒక చక్కటిగా పాజిటివ్ క్రిటిసిజం చేస్తూ, నాయనా నువ్వు బురదలోకి వెళుతున్నావు వెళ్ళక నాయనా అని మంచివాళ్ళు పెద్దవాళ్ళు చెప్పినా వినరు వాళ్ళు. ఎందుకని? శని ఒక విధమైనటువంటి అహంకారపూరితమైనటువంటి వాళ్ళు ఉంటారు. కారణం ఏంటంటే శని అంటే అహంకారం. అందువల్లనే శ్రీ మహావిష్ణువును కూడా లెక్క చేయకుండా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కూడా లెక్క చేయకుండా వా ఆయన ఎదిరిస్తాడు. తద్వారా ఏం చేస్తాడు విష్ణుమూర్తి, ఈయన కాలు ఎరగొట్టేస్తాడు శనీశ్వరుడు. అప్పుడు కరెక్ట్ అయిపోతాడు. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ఏదైనా సరే లైఫ్లో ఏదైనా దెబ్బ తగిలినప్పుడు మాత్రమే వీళ్ళు మామూలు అవుతారు, లేనంత వరకు మామూలుగా ఇంకా వినరు వాళ్ళు.
నార్మల్గా ఉంటారు.
సో లైఫ్లో ప్రతి ఒక్కళ్ళకి దెబ్బలు తగులుతాయి. ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి భార్య రూపంలో తగులుతాయి ఖచ్చితంగా. అందులో నూటికి నూరు పర్సెంట్ మకర రాశి వాళ్ళని ఎవరినన్నా చూసుకొని సెన్సస్ చేసుకోండి, ఎగ్జిట్ పోల్స్ లాగా భార్యాబాధితుల సంఘం ఇందులో ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి కానీ బట్ they are నడిచినంతకాలం వాళ్ళు హ్యాపీగానే ఉంటారు.
ఈ రాశి వారికి.
అలా అని డైవర్సులు తీసేసుకోరు, దూరంగా ఉంటారు. బ్రహ్మచర్యం బ్రహ్మచర్యం బ్రహ్మచర్యం. ఇదే శని అధిపతి కుంభరాశి వాళ్ళకు ఉంటారు. విచిత్రం ఏమిటంటే వాళ్ళు they they will spend very happy life with their wives, with their family, ఎంత ఫ్రస్ట్రేషన్ ఉన్నా. కానీ వీళ్ళు మాత్రం ఏ సమస్యలు లేకపోయినా వాళ్ళ అమ్మ, మా అమ్మ చెప్పింది పెళ్ళాన్ని చూసుకోకూడదు, పెళ్ళం అంటే ఇష్టమే, భార్యను బాగానే చూసుకుంటాడు, కానీ వాళ్ళ అమ్మ చెప్పింది కాబట్టి ఇంకా ఆమెతో ఇమీడియట్ ఎనిమిటీ పెట్టేసుకుంటాడు. అంటే ఈ రోజు వరకు ఇప్పుడు వరకు బ్రహ్మాండంగా ఉంటారు, కానీ తల్లి తల్లి డామినేట్ చేస్తుంది. ఎందుకంటే శనికి తల్లి పిచ్చి ఎక్కువ, తండ్రిని ఎదిరిస్తాడు తల్లి ఛాయాదేవి కోసం. ఈ విధంగా ఈ మకర రాశి వాళ్ళు బలహీనమైనటువంటి శరీరం కలిగి ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి క్రూరులుగా బిహేవ్ కూడా చేస్తారు. శని క్రూరత్వం ఇస్తాడు.
అలానే వీళ్ళు ఆర్థికంగా ఏ విధంగా ఉండొచ్చండి ఈ రాశివారు?
ఆర్థికంగా బా బాగానే ఎదుగుతారమ్మా. ఆర్థికంగా వాళ్ళు వాళ్ళ సొంత ఇల్లు కొనుక్కుంటారు, సొంత స్థలం కొనుక్కుంటారు, వాహనం కొనుక్కుంటారు, ఇంకా చాలది మినిమం కంఫర్ట్స్. ఓ వందల కోట్లు ఏం చేసుకుంటారు వాళ్ళు? కాబట్టి వీళ్ళకి అంత వందల కోట్లు మాకు అక్కర్లేదు, మాకు ఉన్న దాంట్లోనే చాలు, కంటెంట్మెంట్ అనేటటువంటిది ఉంటుంది. ఓ డబ్బుల కోసం వెంపర్లు ఆడరు అనమాట. కాబట్టి ఆర్థికంగా బాగానే ఇంప్రూవ్ అవుతారు.
అలానే ఈ రాశి వారికి సంబంధించిన లక్కీ కలరు, అలానే లక్కీ వారం, ఏ దైవ దైవాన్ని పూజిస్తే మంచిదండి?
ఈశ్వరుని పూజించాలి వీళ్ళు.
శనీశ్వరుడు ఆంజనేయ స్వామికి కానీ, వెంకటేశ్వర స్వామికి కానీ, పరమేశ్వరుడికి కానీ వీళ్ళు పూజిస్తే మంచిది. రెండవది ఎనిమిది అనేటటువంటిది లక్కీ
నెంబర్.
నెంబరు. శనివారం వీళ్ళ లక్కీ వారము. నలుపు బ్లూ కలరు వీళ్ళకి లక్కీ కలర్ అనమాట. అయితే చాలామంది ఏం చేస్తారంటే మకర రాశి వాళ్ళు శనివారం నాడు కనుక వీళ్ళు బ్లూ కలర్ని కానీ తర్వాత బ్లాక్ కలర్ని కానీ వేసుకుంటే చాలా కలిసి వస్తుంది వీళ్ళకి. కానీ మరి మే ఇక్కడ శాస్త్రం తెలియనటువంటి వాళ్ళు అయ్యో నువ్వు నలుపు రంగు వేసేసావు, నువ్వు నలుపు రంగు వాడకూడదు అంటే పాపం వాళ్ళు వాళ్ళ ట్రాప్లోకి వెళ్ళిపోతారనమాట. అంటే మకర రాశి వాళ్ళు they like the black colour. Nagarjuna garu black colour కారే వాడతారు. ఎందుకు? ఆయన అంతే, ఆ శని బలం. అలాగా మనం కనుక మన సెలబ్రిటీస్నే కాదు, మామూలు మనం మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని ఎవరిని కంపేర్ చేసి మకర రాశి వాళ్ళు వీడు ఏం కారు వాడుతున్నాడంటే బ్లూ కానీ బ్లాక్ కానీ ఉంటుంది. సో ఆ విధంగా డ్రెస్సెస్ వీళ్ళు ఈ కలర్స్ వీళ్ళకి మంచి అవకాశాలని, మంచి అదృష్టాన్ని కూడా తెచ్చిపెడతాయి. అండ్ కాకి రంగు నలుపు ఉన్నటువంటి మణిని వేసుకోవాలి. అంటే నీలం నీలం కాకి నీలం నీలం స్టోన్ వేసుకున్నా సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.